హాయ్, మీరు కానీ మీ ఇంట్లో ఉండే పిల్లలు కానీ ఎక్కువగా soft drinks ఇంకా coffee కానీ తాగుతున్నారా? అయితే అందరికంటే ఎక్కువగా పక్షవాతం వచ్చే అవకాశాలు మీ ఇంట్లోనే ఉన్నాయి. మనకు మార్కెట్లో సర్వసాధారణంగా దొరికే soft drinks కావచ్చు, రెడీమేడ్ ఫ్రూట్ జ్యూసులు కావచ్చు, వీటిలో కాన్సన్ట్రేట్లు అంటే చక్కెర నిల్వలు అనేవి ఎక్కువగా ఉంటాయి. అదేవిధంగా ఇవి ఎక్కువ రోజులు నిల్వ ఉండే విధంగా ప్రిజర్వేటివ్స్ అనే వాటిని యాడ్ చేస్తారు. వీటి వలన మన మైండ్లో రక్తనాళాల మధ్య అవరోధం అనేది ఏర్పడుతుంది. వీటి వలన మనకు పక్షవాతం వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. సో ఇదంతా చెప్పేది నేను కదండి, చాలా మంది అంతర్జాతీయ శాస్త్రవేత్తలు ఇంటర్ స్ట్రోక్ అనే ఒక ప్రాజెక్ట్ ద్వారా ఇరవై ఏడు దేశాల్లో ఇరవై ఏడు వేల మంది ప్రజలపైన ఒక పరిశోధన చేశారు. వీరిలో దాదాపు పదమూడు వేల ఐదు వందల మంది మొదటిసారిగా పక్షవాతానికి గురయ్యారు. వీళ్ళంతా కూడా ఎక్కువగా soft drinks ఇంకా రెడీమేడ్ ఫ్రూట్ జ్యూస్లు తీసుకోవడం వల్ల పక్షవాతానికి గురైనట్లు ఆ పరిశోధనలో తెలిపారు. ఇక అదేవిధంగా రోజులో నాలుగు సార్ల కంటే ఎక్కువగా coffee తీసుకున్న వారిలో కూడా పక్షవాతం అనేది ముప్పై ఏడు శాతంగా ఉందని ఈ పరిశోధనలో తెలియజేశారు. సో ఫ్రెండ్స్, బీ కేర్ఫుల్. బయట తీసుకునే soft drinks కావచ్చు, అదేవిధంగా రెడీమేడ్ ఫ్రూట్ జ్యూస్ కావచ్చు, ఇంకా మీరు ఇంట్లో తీసుకునే coffee అయినా కావచ్చు, మోతాదులోనే తీసుకోండి. బీ కేర్ఫుల్ గా ఉండండి. సో ఫ్రెండ్స్, ఈ ఇన్ఫర్మేషన్ కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి ఖచ్చితంగా షేర్ చేయండి. అదేవిధంగా మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మమ్మల్ని ఫాలో అవ్వండి.